Yoga for better health అనే ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనము ఒక మంచి అద్భుతమైన ఆసన చేద్దాం. ఆసనం పేరు సర్వాంగ ఆసన. అంటే అన్ని శరీరంలో అన్ని అవయవాలకు ఉపయోగపడేటువంటి అద్భుతమైన ఆసన సర్వాంగాసన. సర్వాంగాసనం చేయటం వల్ల ముఖ్యంగా బ్లడ్ సర్క్యులేషన్ బాడీ మొత్తం కూడా బాగా జరుగుతుంది. బ్లడ్ రివర్స్ ఫ్లో అవుతుంది. అంటే మనం ఈ ఆసన స్థితిలో మన లెగ్స్ పైకి వెళ్తాయి, హెడ్ కిందకు ఉంటుంది. కాబట్టి బ్లడ్ రివర్స్ ఫ్లో అయ్యి ముఖ్యంగా అన్ని అవయవాలకు, శరీరంలో అన్ని కణాలకు కూడా ఈ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరిగి ఆక్సిజన్ లెవెల్స్ బాగా అంది మనం బాడీ అంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. సో ఈ ఆసనం కొంచెము కొద్ది కష్టం అనిపిస్తుంది, కానీ ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈ ఆసనం చాలా ఈజీగా వేయచ్చు. సో అందరూ కూడా ఈ ఆసనాన్ని ట్రై చేయండి. బాగా సివియర్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కానీ, స్కాట్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, మోకాళ్ళ నొప్పులు విపరీతంగా ఉన్న వాళ్ళు కానీ ఈ ఆసనం కొంచెం అవాయిడ్ చేయడమే మంచిది. సో ఇప్పుడు మనం ఈ ఆసనం ఎలా వేయాలో ఒకసారి చూద్దాం. ఆసనం వేయాలంటే ముందు మనము మ్యాట్ పైన వెలకిలా పడుకోండి. ఇలా వెలకిలా పడుకున్న తర్వాత సో బాడీ మొత్తం కూడా మీరు ఫ్రీ చేసుకోండి, లెగ్స్ ఫ్రీ చేసుకోండి. కొద్దిగా చేసుకున్న తర్వాత ఒక కరెక్ట్ పెట్టండి. ఈ మోచేతికి సపోర్ట్ తీసుకోండి. స్లోగా హ్యాండ్స్ డౌన్ చేయండి, హెడ్ డౌన్ చేయండి. ఈ ఆసనం వేసిన వెంటనే మనము కౌంటర్ ఆసనం వేయాలి. పశ్చిమోత్తానాసన కౌంటర్ ఆసనం వేయాలి.
చూశారు కదా, ముఖ్యంగా మన హెడ్ శిరస్సు భాగం ఆసనం పైన ఉంటుంది, లెగ్స్ మొత్తం కూడా పైకి వెళ్తాయి. అంటే బ్లడ్ సర్క్యులేషను రివర్స్ ఫ్లో అయ్యి ముఖ్యంగా బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ అనేవి సర్వసాధారణం అయిపోయింది. చాలామంది బీపీ, హై బీపీ వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ పెరుగుతున్నాయి. సో ఇట్లాంటి ఆసనాలు ట్రై చేస్తే ముఖ్యంగా బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. అలాంటి ప్రమాదాలు రాకుండా మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సో మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్ కూడా నా channel yoga for better health అనే ఛానల్ని రికమెండ్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.